Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu సర్కార్పై సమరభేరి పేరుతో పోరాటానికి జగన్ రెడీ. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఎప్పటికప్పుడు ప్రజల్లోకి వస్తానని చెప్పడం, ఆ వెంటనే ఆయన దానిని వాయిదా వేయడం తెలిసిందే. అయితే దీనివల్ల పార్టీ కేడర్ సహా నాయకులు కూడా డీలా పడుతున్నారు. ఈ క్రమంలోనే జగన్ ప్రజల మధ్యకు రావాలన్న డిమాండ్ జోరుగా వినిపిస్తోంది. జగన్ ప్రజల మధ్యకు వస్తే ఆ ఊపు వేరేగా ఉంటుందని, పార్టీ విషయంలోనూ ప్రజల విషయంలో మంచి జోష్ కనిపిస్తుందని అంచనా వేస్తున్నారు. అయితే ఈ విషయంలో జగన్ ఎప్పటికప్పుడు వెనుకంజ వేస్తున్నారు. తాజాగా ఆయన కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. త్వరలోనే ప్రజల మధ్యకు రావాలని నిర్ణయించుకున్నట్లు తాడేపల్లి వర్గాలు తెలిపాయి. దీనికి సమరభేరి పేరును దాదాపు ఖరారు చేసినట్టు సమాచారం. ప్రజా సమస్యలపై సమరభేరితో పాటు కూటమి సర్కార్ అక్రమాలు, అన్యాయాలపై కూడా సమరభేరి మోగించేందుకు జగన్ రెడీ అవుతున్నారని అంటున్నారు. వైసీపీ నాయకులను అన్యాయంగా కేసుల్లో ఇరికించడంతో పాటు వారిని అరెస్టు చేస్తున్న తీరును కూడా ఖండిస్తున్నారు. ఇలా జగన్ సమరభేరి పేరుతో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్లు తాడేపల్లి వర్గాలలో చర్చ సాగుతోంది. ఈ కార్యక్రమం ద్వారా కోల్పోయిన ఓటు బ్యాంకుతో పాటు నాయకులను కూడా చేరువ చేసుకునే ప్రయత్నం చేస్తారని చెబుతున్నారు. గత ఎన్నికల తరువాత కీలక నాయకులు పార్టీని వీడిపోయారు. అదేవిధంగా కేడర్లోనూ నిస్తేజం నెలకొంది. గతంలో tdp కార్యకర్తలు ఎలా అయితే బయటకు వచ్చేందుకు భయపడ్డారో, ఇప్పుడు వైసీపీ కేడర్ కూడా అలానే భయపడే పరిస్థితి నెలకొందన్న వాదన ఆ పార్టీ నాయకుల్లోనే వినిపిస్తోంది. ఈ పరిణామాలకు చెక్ పెట్టేందుకే జగన్ ప్రజల మధ్యకు వస్తున్నారని తెలుస్తోంది. వాస్తవానికి ఆయన షెడ్యూల్ ప్రకారం ఈ ఏడాది జనవరిలోనే ప్రజల మధ్యకు రావాలి. కానీ నిరంతరంగా ఆయన ఈ పని చేయలేదు. కేవలం పొగాకు, మిర్చి, మామిడి రైతులను పరామర్శించేందుకు మాత్రమే పరిమితమయ్యారు. కానీ ఇలా కంటి తుడుపు కార్యక్రమాలు చేయడం వల్ల ప్రయోజనం లేదని జగన్కు కీలక నాయకులు సూచించారు. దీంతో ఆయన ఇప్పటికిప్పుడు ప్రజల్లోకి రావాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటికిప్పుడు అన్నా కూడా మరో నెల రోజుల వరకు సమయం పట్టనున్నట్టు సమాచారం.